భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో రెండు సంవత్సరాల కింద ధర్నా నిర్వహించడం జరిగింది. గత రెండు సంవత్సరాల కింద వర్షం వచ్చినప్పుడు తీవ్రంగా వరదలు వచ్చి రాకపోకలు ఒక రోజు మొత్తం ఆగిపోయాయి. అలాగే ప్రతి నిత్యం కాలేజీ బస్సులు వందల సంఖ్యలో ఈ రోడ్డు గుంట, రహదారి గుంట వెళ్ళడం జరుగుతుంది. అదే కాకుండా రెండు రాష్ట్రాలను కలిపే లింక్ రోడ్డు ఇది. ఈ రోడ్డు పొంటి ఎన్నో ప్రమాదాలు ఈ బ్రిడ్జి దగ్గర గతంలో జరగడం మనం అందరం కూడా చూశాము. దానికి నిరసనగా బీజేపీ బీజేవైఎం ఆధ్వర్యంలో రెండు మూడు మాటలు ధర్నాలు చేయడం జరిగింది. అలాగే సంబంధిత అధికారులకు కూడా, ఆర్అండ్బి అధికారులకు మెమోరండాలు ఇవ్వడం కూడా జరిగింది. వారు అయినా కూడా కాంట్రాక్టర్ ఉన్నాడా లేడా, మరి ఏంటి ఈ ఎమ్మెల్యే గారి కమిషన్ కోసం ఆగిందా, ఏది కూడా చెప్పకుండా జరుగుతాయనే సమాధానం, పని జరుగుతుందనే సమాధానం తప్ప ఇంకొకటి లేదు, పని జరగడం లేదు. అలాగే ఇప్పుడు అయినటువంటి ఎమ్మెల్యే గారు గతంలో తను కూడా ధర్నాకు వచ్చి చిలక పలుకులు వాళ్ళకి ఈడ ప్రమాదకరంగా ఉంది రోడ్డు, వెంటనే మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు ఈ రోడ్డు పూర్తి చేయాలని తను కూడా ధర్నా చేయడం మీరు అందరూ చూసిర్రు గతంలో. ఇప్పుడు రెండు వందల రోజులు ఆయన ఆయన ఎన్నికై రెండు వందల రోజులు అంటే మొన్ననే చూసాను నేను, సంబరాలు చేసుకుంటుండు, కార్యకర్తలంతా వాట్సాప్లలో సంబరాలు చేస్తున్నారు. ఆయన రెండు వందల సం రెండు రెండు వందల రోజుల నుంచి ఒక్క పని కూడా, ఒక్క పని అంటే ఒక్క పని మన ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీలో ఎక్కడ ఎక్కడన్నా చేసినట్టయితే భారతీయ జనతా పార్టీ చర్చకు సిద్ధంగా ఉంది. వచ్చి.
ఈరోజు ఈ ప్రభుత్వం గెలిచిన తర్వాత, ఈ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత పూర్తిగా ప్రజలు ఇక్కడ అనుభవిస్తున్నటువంటి ఏదైతే ఈ యొక్క సమస్యలు ఉన్నాయో పూర్తిగా నెత్తి మీద కన్నున్నాయా అనే రీతిలో ఈరోజు ఈ యొక్క మల్రెడ్డి రంగారెడ్డి ఎమ్మెల్యే గారు ప్రవర్తిస్తున్నాడు. ఇంత సమస్య, ఇన్ని ఇబ్బందులు, ఇక్కడ అనేక మంది ఈ యొక్క శ్రీ హిందూ కాలేజ్ దగ్గర నూతనంగా నిర్మాణం అవుతున్నటువంటి ఈ యొక్క బ్రిడ్జి అసంపూర్తిగా ఉన్న కారణంగా అనేక మంది అనేక మంది ఇక్కడ యాక్సిడెంట్లతో చచ్చిపోవడం జరుగుతున్నది. ఈ ఎమ్మెల్యే గారికి కనువిప్పు కలగడం లేదు.
ఈ ఎమ్మెల్యే గారికి మరి బుద్ధి చెప్పడం కోసమే ఈరోజు ఇక్కడ భారతీయ జనతా పార్టీ కూర్చోవడం జరిగింది. నువ్వు అదే రకంగా అదే రకంగా దున్నపోతు మీద వాన పడ్డట్టు వ్యవహరిస్తే నిన్ను నిన్ను కళ్ళు తెరిచే విధంగా భారతీయ జనతా పార్టీ నిన్ను వెంటాడుతుంది, వేటాడుతుంది. కా దయచేసి మిమ్మల్ని గత ప్రభుత్వాన్ని గత ప్రభుత్వం ప్రజలను మర్చిపోయిన కారణంగా మీకు అధికారం ఇస్తే మీరు ఈరోజు ఒక్కటి పాటించుకున్నటువంటి పాప అనవుతలేరు. ఈ రోడ్డు ఈ రోడ్డు వలన ఇంత ఇంతమంది ఇంతమంది సఫర్ అవుతున్నప్పటికీ మీకు ఈ యొక్క సమస్య కనిపిస్తలేదు. మరి ఈ యొక్క సమస్యను గుర్తించి భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కలిసి ఈ యొక్క సమస్యను విన్నవించుకుంటే ఆ యొక్క ఆఫీస్కి వెళ్ళి వెళ్తే అక్కడ అగ ఈ యొక్క కాంట్రాక్టర్ చేతులు ఎత్తేయడం అనే చేతులు ఎత్తేసిండు అని చెప్పి ఈజీగా చెప్పి తప్పించుకోవడం అనేటువంటి పరిస్థితి ఈరోజు ఈ యొక్క ప్రభుత్వ అధికారుల తీరు. మరి మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మిమ్మల్ని గెలిపించింది ఈ ప్రాంత ప్రజలు గెలిపించింది గిందుకోసమేనా? మా మా యొక్క సమస్యలు పట్టడం లేదా? దయచేసి నువ్వు ఇప్పటికైనా ఈ యొక్క సమస్య మీద స్పందించకపోతే ఎమ్మెల్యే గారిని తీవ్రంగా వెంటాడి వేటాడి నీ సమస్య పరిష్కరించేంత వరకు ఈ గడ్డ మీద అడుగుపెట్టనీయమని చెప్పి భారతీయ జనతా యువ మోర్చా హెచ్చరిస్తుంది. తప్పకుండా ఈ సమస్యను పరిష్కారం అయ్యేంత వరకు భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
యువమోర్చా ఆధ్వర్యంలో ఈరోజు నిరసన దీక్ష చేపట్టాము. ఈ వీరపట్నం కొనకట్ట ప్ర అలుగు ప్రవాహానికి రెండు వేల ఇరవై ఇరవై రెండులో ఈ రోడ్డు పూర్తిగా కొట్టుకుపోవడం జరిగింది. ఆ సమయంలో రహదారిపై ప్రయాణించే ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఆ హడావిడిగా ఆర్ఎంబీ అధికారులు బ్రిడ్జి పనులు ప్రారంభించి ఏ కారణం లేకుండానే మధ్యలో నిలిపివేయడం జరిగింది. ఆ.
బీజేపీ భారతీయ జనతా యువ మోర్చా ఇబ్రహీంపట్నం ఆధ్వర్యంలో ఏదైతే మంగల్పల్లి షేర్గూడ మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క శ్రీ హిందూ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క సాగర్ హైవే పైన గత రెండు సంవత్సరాల క్రితం కొనకట్ట ఇబ్రహీంపట్నం కొనకట్ట దిగి ఇటు నుంచి వాటర్ వెళ్తుంటే మేము దానికి సమస్య పూర్తి చేస్తామని చెప్పేసి అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం చేయడం జరిగింది. ఆ యొక్క బ్రిడ్జి నిర్మాణం అసంపూర్తిగా చేయడం వల్ల ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు తీవ్రమైనటువంటి ఇబ్బందికి ఎదుర్కొంటున్నారు. ఈ యొక్క చాలా ముఖ్యమైనటువంటి రహదారి, స్టేట్ రహదారి. ఈ యొక్క రహదారిలో ఈ యొక్క రెండు సంవత్సరాల నుంచి అనేక మార్లు భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా యువమోర్చా రంగారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో, ఇబ్రహీంపట్నం ఆధ్వర్యంలో అనేక సార్లు అధికారులను కలిసినప్పటికీ కూడా ఇంతవరకు ఎలాంటి స్పందన లేదు. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అరచేతిలో అద్దం చూపించి ఎన్నో అద్భుతాలు చెప్పి ఎన్నో మాయమాటలు చెప్పింది. కానీ ఈ యొక్క మౌలిక వసతులైనటువంటి ఈ యొక్క రోడ్డు రోడ్డు నిర్మాణం కూడా చేయలేకపోయింది. స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి కూడా తక్షణమే స్పందించాలి. స్పందించి ఈ యొక్క రోడ్డు నిర్మాణాలు పూర్తిగా పూర్తి చేయాలని చెప్పేసి భారతీయ జనతా యువమోర్చా డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చెప్తున్నామని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే స్పందించాలి, ఆర్అండ్బి అధికారులు కూడా స్పందించాలి. స్పందించి అతి త్వరగా ఈ యొక్క రోడ్డు మరమ్మతులు, బ్రిడ్జి బ్రిడ్జి పూర్తి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.